Hello everyone, welcome back Isha Vicky's channel. Today recipe పల్లి బర్ఫీ. ఈ పల్లి బర్ఫీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ బర్ఫీని తక్కువ ఇంగ్రీడియంట్స్తో, ఇంట్లోనే దొరికే ఇంగ్రీడియంట్స్తో, రెగ్యులర్గా మనం యూస్ చేసే ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు నేను ఇక్కడ చూపించేస్తాను. ఇక్కడ నేను ఒక కప్పు పల్లీలను తీసుకున్నానండి. ఈ పల్లీలు ఆల్రెడీ నేను రోస్ట్ చేసుకున్నాను, అంటే వేయించి తీసుకున్న పల్లీలను ఇక్కడ ఒక కప్ తీసుకున్నాను. వీటిని ఈ ప్లేట్లోకి యాడ్ చేసిన తర్వాత దీనిపైన ఉండే పొట్టును మొత్తం తీసేయాలండి. అలా తీసేసిన పల్లీలను చూస్తున్నారు కదా, ఇలా తీసేసిన తర్వాత వీటిని మనం ఒక మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకొని వీటిని బ్లెండ్ చేసుకోవాలండి. ఇది బ్లెండ్ చేసే టైంలో మధ్య మధ్యలో ఆపుతూ చెక్ చేస్తూ బ్లెండ్ చేయాలండి. ఒక్కసారిగా బ్లెండ్ చేసేస్తే ఏంటంటే ముద్దగా మారిపోతుంది. మనకిది పొడిలాగా అవ్వాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పొడిలాగా అవ్వాలి. అంటే మనం మిక్సీ పట్టేటప్పుడు జాగ్రత్తగా మధ్య మధ్యలో ఆపుతూ దీనిని బ్లెండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నేను ఇక్కడ ఒక కప్పు పల్లీకి త్రీ బై ఫోర్త్ కప్పును షుగర్ని యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత హాఫ్ కప్ వాటర్ని కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ షుగర్ అనేది బాగా మెల్ట్ అయిపోవాలండి, పాకంలాగా ప్రిపేర్ అవ్వాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ పంచదార అంతా కరిగిపోయి మనకి ఈ పాకం అనేది తీగ పాకంలాగా రావాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తీగ పాకం చూస్తున్నారు కదా, దీనికంటే కొంచెం తిక్క వచ్చినా పర్లేదు. తీగ పాకం వచ్చిన తర్వాత మాత్రమే మనం బ్లెండ్ చేసుకున్న మిశ్రమాన్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. పల్లీ మిశ్రమాన్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇది చాలా జాగ్రత్తగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మీరు ఇలా చేయాలండి. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ మిల్క్ పౌడర్ని కూడా యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే వాటర్ని only one by fourth cup add చేసుకొని ఓన్లీ పల్లీని మాత్రమే యాడ్ చేసి కూడా చేసుకోవచ్చు. నేను చెప్పింది మీరు కరెక్ట్గా ఫాలో అయ్యి చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఇలా కొంచెం ముద్దలాగా అయ్యే టైంలో నెయ్యిని టూ టేబుల్స్ యాడ్ చేసుకొని ఇలా సపరేట్ అయ్యే వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. లాస్ట్ వన్ దీనిలోకి ఇలాచీ పొడిని కూడా వేసుకోవాలండి. ఇలా కొంచెం ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఇలా బాగా దగ్గరకు వచ్చే టైంలో ఇలాచీ పొడిని కూడా వేసి బాగా దీన్ని రోస్ట్ చేసుకోండి. అంటే రోస్ట్ అంటే ఒక ప్యాన్ నుంచి డివైడ్ అయ్యే వరకు ఈ మిశ్రమాన్ని ఇలా బాగా మిక్స్ చేస్తూ ఉండండి. అలా ఎప్పుడైతే ప్యాన్ నుండి ఆ మిశ్రమం సపరేట్ అయిపోతుందో ఆ టైంలో ఇలాగా ఒక ప్లేట్కి నెయ్యిని అప్లై చేసుకొని దానిలోకి ఇలా షిఫ్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంతో పర్ఫెక్ట్ అయిన పల్లి బర్ఫీ ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఇలా ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసిన తరువాత ఈ ప్లేట్ని ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఏంటంటే ఏమన్నా ఎయిర్ బబుల్స్ అట్లా ఏమన్నా ఉంటే మధ్యలో అట్లాంటి ఏం లేకుండా ఉంటాయన్నమాట. ఇలా చేసిన తర్వాత మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని కూడా కొద్దిగా నెయ్యిలో ఫ్రై చేసుకొని, రోస్ట్ చేసుకొని వాటిని కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవచ్చండి. సో అలా వేసిన తర్వాత కూడా ఇలా ట్యాప్ చేసేసి ఒక వన్ టు టూ అవర్స్ పక్కన పెట్టేసేయండి. ఆరిపోయిన తర్వాత దీనికి మనకి నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో పర్ఫెక్ట్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనకి నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను వెంటనే కట్ చేయడం వల్ల ఇలా వచ్చాయండి. కానీ ఆరిపోయిన తర్వాత మీరు కట్ చేస్తే పర్ఫెక్ట్గా పల్లి బర్ఫీ అనేది వచ్చేస్తుందండి. ఈ స్వీట్ చాలా ఈజీగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకొని తినేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి thank you for watching.